Sunitha Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త వీడియో.
సుందర్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి abhiruchi creation బెస్ట్ క్వాలిటీ, మీకు లాభాల పంట పండాలా అభిరుచి క్రియేషన్ కి వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్. మనకు daily wear cotton, silk mix cotton, catalogue silk saris, మనకు పట్టు శారీస్ పెట్టింది పేరు, క్యాట్లాగ్స్ పెట్టింది పేరు కూడా abhiruchi creation. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇక్కడ అను గారు ఉన్నారు, మన తెలుగు ఆమె జాబ్ చేస్తున్నారు, వాళ్ళు మీకు హెల్పింగ్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక abhiruchi creation సర్వ సహారా దర్వాజా దగ్గరలో నియరెస్ట్ లో ఉంది. మీరు వచ్చిందంటే దీనికి గూగుల్ మ్యాప్ ఉంది. వీడియో పైన నెంబర్ కి కాల్ చేస్తే అక్కడ ఇక్కడ ఉన్న అడ్రస్ చెప్తారు. డిస్క్రిప్షన్ లో కూడా కింద వీడియో చూస్తున్న కింద కూడా అడ్రస్ ఉంది, మీరు చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామని. అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్. మీ బిజినెస్ కి నేను ప్లస్ పాయింట్ అయితే మీరు ఇంట్లో బిజినెస్ చేస్తున్నారా, ఇంప్రూవ్మెంట్ కావాలా, హోల్సేల్ ఉన్న యూట్యూబ్ ఛానల్ మీ గురించి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం పొందాలి అంటే అది సూరతే. సూరత్ నుంచి India level, world level supply అయితే సరుకు అనేది మనకు శారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ అన్ని ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీరు మిస్ కారని నేను అనుకుంటున్నా. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి మాట్లాడేద్దాం పదండి. ఇక. నమస్తే అను గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా సూపర్. abhiruchi creation అంటే క్యాట్లాగ్లు పెట్టింది పేరు. నిజం చెప్పాలంటే వండర్ఫుల్ కలెక్షన్, అసలు ఫ్యాన్సీ మోడల్ తీసుకొస్తారు. బట్ ఈ వీడియోలో ఏం తీసుకొచ్చిండ్రు?
ఈ వీడియోలో అయితే ఎప్పటికీ క్యాటలాగ్స్, డైలీ వేర్ అవే అవుతున్నాయి కదా అక్క. సో పట్టు కలెక్షన్స్ అని కొన్ని తీసుకొచ్చాను నేను.
ఓకే, ఈ వీడియోలో మొత్తం పట్టు కలెక్షన్స్ తీసుకొచ్చిండ్రు అనమాట. ఇంకా స్టార్టింగ్ చేయండి. ఇక మన వాళ్ళకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది దీంట్లో?
చూడక్క, స్టార్టింగ్ అయితే మనకు పట్టులో టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
Two twenty five.
Yes,
Okay, two twenty five చూడండి, మనకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ అంట చూడండి.
స్టార్టింగ్ ఉంది రెండు వేలు అంత నుంచి వెయ్యి వరకు నేను చూపిస్తున్నాను.
ఓకే ఓకే, థౌజండ్ బిలో చూపిస్తుందంట చూడండి మనకు.
థౌజండ్ బిలో చూపిస్తున్నా ఇప్పుడు నేను.
చూడండి అను గారు మనకు థౌజండ్ బిలోలో మనకు శారీస్.
చూడక్క, కొత్తగా వచ్చింది. బార్డర్ కూడా చూడు, షైనింగ్ ఉంటుంది, క్లాత్ కూడా షైనబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కాటన్ బేస్ లో ఉంది. ఇది వచ్చేసి మనకు పెద్దవాళ్ళు కట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వచ్చేది ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి కదా మనకి. సో వాటిని బేస్ చేసుకొని నేను ఇప్పుడు ఇవి చూపిస్తున్నాను.
ఓకే, బా ఇది కూడా ఎంత బాగుంది ఫ్లవర్ ప్యాటర్న్ అసలుకి.
కలర్స్, డిజైన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి ఇందులో.
దీంట్లో కలర్స్ ఎన్ని ఉన్నాయి అసలుకి?
కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్, ట్వెల్వ్ కలర్స్ అట్లా ఉంటాయి.
ఎయిట్ కలర్స్ ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు కూడా. Wonderful collection. తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకొకటి కూడా వావ్, ఎంత బాగుంది అసలుకి. ఇది కూడా ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి కాంజీవరం అంటారు అక్క, మనకి ఇప్పటికీ రన్నింగ్ లోనే ఉంది కాంజీవరం వచ్చేసి.
ఓకే, కాంచీవరం శారీ అంటే చూడండి. ఇదైతే మనకు ఇప్పుడు మొత్తం టోటల్ గా అనుగారు మనకు వచ్చేసి ఎంత ఎట్లా చూస్తున్నారు అంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై ఐదు కదా స్టార్టింగ్ ఉంది.
ఇరవై ఐదు నుంచి పట్టులో స్టార్టింగ్ ఉంది.
మనకు వెయ్యి రూపాయలు బిలో చూపిస్తున్నారు. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. చూడండి మీరు ఇది కూడా చూడొచ్చు. ఇవాళ సెట్ వైజ్ క్యాట్లాగ్ మనకు ఇట్లా బాక్స్ ఐటమ్ ఇది మొత్తం టోటల్ గా.
మొత్తం ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అనేసి వచ్చేసి ఉంటుంది మనకి. Eight piece twelve piece catalogue అనేసి వచ్చేసి ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. బాబా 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 బాగున్నాయి. క్లాత్ డిజైన్ అన్నీ మస్త్.
చూడండి మనకి ఇది టిష్యూ టైప్ లో ఉంటుంది, టిష్యూ క్లాత్ వస్తుంది కదా అట్లా.
టిష్యూ టైప్లో. ఓకే, టిష్యూ టైప్లో.
అండ్ మనకు వచ్చేసి ఆర్గంజాలో కూడా ఉన్నాయి పట్టులో. ఇది వచ్చేసి చూడండి ఆర్గంజా టైప్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే
చాలా మంది అడుగుతున్నారు కూడా ఆర్గంజా టైప్ లో కావాలి మాకు పట్టులో అని.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. మీరు బాగా మస్తు మస్తు చారే శారీస్ అసలుకి ఇది అయితే ఇంకా బాగుంది.
చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకు మంచిగా ఉంది. ఇది కూడా సిల్క్ టైప్లో మనకు కాటన్ మిక్స్ అయింది. ఇదైతే మనకు చూస్తున్నారు కదా. ఓహో, ఇదైతే ఇంకా బాగుంది, షైనబుల్ ఉంది.
చాలా వచ్చినాయి అక్క కొత్త కొత్త కలెక్షన్స్, కానీ అన్ని ఒకటి సింగిల్ సింగిల్ పీస్ మాత్రం చూపిస్తున్నాను. అన్ని చూపించాలంటే మనకి టైం సరిపోదు కాబట్టి చూడండి
అవునవును, చూడండి మనకు సింగిల్ పీస్ మాత్రమే చూపిస్తున్నాం. దీంట్లో సెట్ వైజ్ ఉంటుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. సెట్ టోటల్ కొనుక్కోవాలి మీరు. షైనబుల్ ఉంది. దీంట్లో మనకి సిరోస్కి డైమండ్స్ ఉంది. మీరు చూస్తున్నారో లేదో మనం మంచిగా.
అక్క వైట్ కాంబినేషన్ లో వచ్చేసి ఉంటుంది, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది చూడండి.
ఓకే చూడండి మనకు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది ఇలా చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ సరే.
ఓకే చూడండి, అదైతే బ్లౌజ్ ప్లెయిన్లో మనకు డిజైన్ వచ్చేసింది దానికి.
బట్ట కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా నెంబర్ వన్ ఉంటుంది. అండ్ చూడండి మనకి షైనబుల్ ఉంటుంది చూడడానికి కూడా.
బాగుంది సార్ మాత్రం. మనకి ఎప్పుడు వైట్ అండ్ రెడ్ కలర్లో కనబడేది, ఇప్పుడు వైట్ అండ్ గ్రీన్ కలర్లో మనకు కనబడేది.
ఉంటాయి అలా కూడా, రెడ్ లో ఉంది, వైట్ గ్రీన్ లో ఉంది, ఆరెంజ్ లో ఉంది.
వావ్, ఇది కూడా బాగుంది.
చూడండి ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి పట్టు టైపే మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
ఇది క్లాత్ పేరు ఏంటి? ఓకే
అండ్ వచ్చేసి ఇట్లా సిరోస్కి వర్క్ అనేది మనకి డిజైన్ చేశారు.
ఓకే, దీనికి సంబంధించిన పళ్ళు మరి బ్లౌజ్ చూసేద్దాం.
చూడండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చింది.
మనకు ప్లెయిన్. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. అనుగారు ఇవాళ చూపిస్తున్నారు కదా, మీ దగ్గర ఏమేమి దొరుకుతారో మళ్ళీ ఒక్కసారి మన వాళ్ళకు వివరించండి.
మన దగ్గర వచ్చేసి daily wear, work, print, catalogue, fancy శారీకి సంబంధించింది ప్రతి ఒక్కటి దొరుకుతుంది అక్క మన అభిరుచి క్రియేషన్లో.
ఓకే, శారీ సంబంధించి అన్నీ దొరుకుతాయి మీ దగ్గర.
ఆల్ వెరైటీస్ దొరుకుతాయి.
మరి మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం అయితే ఇక చెప్తూనే ఉన్నాను ప్రతిసారి పది నుంచి పదిహేను వేల వరకు అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో అంతకంటే తక్కువ ఉంటే తీసుకోరు వాళ్ళు. సో దానికోసమని అంత పెట్టాము.
ఓకే
ఒకవేళ వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చినట్లయితే ఐదు వేల వరకైనా తీసు తీసుకోవచ్చు. బట్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి తీసుకున్నా
ఓకే, చూడమని మీరు ఇక్కడికి వచ్చినారంటే కూడా మీరు ఐదు వేలైనా పర్చేజ్ చేయొచ్చు. చూడొచ్చు మీరు ఎంత బాగుందో శారీ ఇది. మీరు మీకు ఈజీగా మీరు హరామ్గా రెండు వేలు అమ్ముకోవచ్చు. పద్దెనిమిది వందలు అయితే ఆరామ్గా పోతాయి అసలుకి.
ఈజీగా అక్క ఇవి మన దగ్గర
దీంట్లో అంత తక్కువ రేట్లలోనే ఇవాళ శారీస్, క్వాలిటీ కూడా బాగుంది. సిల్క్ శారీ సంబంధించి చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి, మనం వచ్చేసి నేను పళ్ళు చూపిస్తాను
ఇది చిన్న బార్డర్, ఇదేమో పెద్ద బార్డర్.
చూడండి.
గ్రీన్ కలర్ వచ్చింది.
పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేస్తారు చూడండి.
అవునవును, బుట్టాస్ వచ్చేసినాయి.
ఎస్, మొత్తం ఇప్పితే ఫోల్డింగ్ అనేది రాదు కదా, సో అందుకని నేను కొంచెం మాత్రమే ఇప్పుడు మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తున్నాను.
ఓకే, బట్ మీ దగ్గర చూ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత పేమెంట్ వేయాలంటే ఎలా అనుగారు?
పేమెంట్ గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ ద్వారా కూడా ట్రాన్స్ఫర్ చేయవచ్చు.
మరి మీరు ఏ పేరు వస్తుంది అసలుకి?
abhiruchi creation అనే వస్తుంది అక్క, కంపల్సరీ abhiruchi creation Shop పేరే వస్తుంది.
abhiruchi creation. వాహా, సూపర్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా ఇంకా సూపర్ సూపర్గా ఉంది అసలుకి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇందులో వచ్చేసి ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి చూడండి.
దీంట్లో దీంట్లో ట్వంటీ కలర్స్
అవును, ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ చూడండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి.
బాగుంది, ఎక్దమ్ సూపర్ ఇలా ఉంది చూడండి.
శారీ వచ్చేసి టోటల్ ఇలా ఉంటుంది,
మనకు బుట్టాస్ వచ్చి దీనికి వర్క్ వచ్చేసినందుకు చాలా ఫినిషింగ్ కూడా బాగుంది.
ఇట్లా వర్క్ వచ్చేసి ఉంటుంది మనకి శారీ.
మళ్ళీ చూడండి, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
చూడండి, ఇవన్నీ ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి మనకి.
చూడండి ప్రతి ఒక్కటి, ఓకే ప్రతి ఒక్కటి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందంటే చూడండి.
ఎస్, శారీ చూడండి ఎలా ఉందో.
ఇది మనకు రామా కలర్లో ఉంది, చాలా గ్రాండ్ లుక్తో ఉంది, చాలా మస్తుగానే ఉంది అసలుకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా డిజైన్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది అసలుకి. మీకు చూడండి దూరం నుంచి చూస్తే ఇంకా బా బ్యూటిఫుల్గా కనపడుతుంది.
నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇట్లా సిరోస్కి వర్క్ ఉంటుంది.
నేను ఇప్పటి వరకు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నా ఫస్ట్ టైం.
నిన్ననే వచ్చినాయి ఇవన్నీ శారీస్.
ఈ
ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ నిన్ననే కొత్తగా వచ్చింది మొత్తం శారీస్ మొత్తం
ఓకే, ఇది ఎంతగానో అమ్ముకోవచ్చు, ఆరాముగా రెండు వేల ఐదు వందలు అమ్ముకోవచ్చు ఈ సారీ.
ఈజీగా వెళ్ళిపోతాయి. ఇది ఓన్లీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నేను రేట్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను.
ఓకే, తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే చూడండి, మనకు బాగుంది.
ఎస్, అవునా?
బట్ ఇవి సిరోస్కి డైమండ్స్ పోవడం అలాంటివి ఏమన్నా పోవా?
లేదు లేదు, ఇదేం పోవు పోవు, గ్యారంటీ.
ఓకే, పోవంటే చూడండి ఫ్రెండ్స్ అసలుకి ఎంత బాగుంది.
మనం ఇప్పుడు ఇవి రెగ్యులర్గా ఏం కట్టం కదా అక్క, మళ్ళీ ఏదో పెళ్ళిళ్ళప్పుడు ఒక గంట రెండు గంటలు కట్టేసి మళ్ళీ దాచిపెట్టేసేయం కదా.
నువ్వు బిజినెస్ చేసే వాళ్ళకి చెప్పాలి అనుకుంటే ఏమైనా చెప్పొచ్చు మీరు.
బిజినెస్ చేసే వాళ్ళకి నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, కొత్తగా చేసే వాళ్ళైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి. నేను మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. ఎలాంటి అడ్వైజెస్ కావాలన్నా కూడా నేను మీకు ఇస్తాను.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇంకోటి orange and green colour.
Orange green కాంబినేషన్లో ఇట్లా పళ్ళు వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇట్లా చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి.
ఓ ఎక్దమ్ ఎక్దమ్ సూపర్ సూపర్గా ఉంది ఇది కూడా మనకు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా, చాలా హై క్లాస్లో ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
పర్పుల్ కలర్లో మనకు వచ్చేసింది.
పూర్తిగా ఇవి బాగా హిట్ డిజైన్స్ అయిపోయినాయి చూడండి. ఇవి బాగా ట్రెండీగా వచ్చేసినాయి ఈ డిజైన్స్.
చాలా షైనబుల్ ఉంటుంది క్లాత్ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, మనకి వెయిట్ చూద్దాం మనము.
చూడండి
వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
వెయిట్ కూడా ఏమంత ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది.
వెయిట్ కూడా మనకి ఏం ఎక్కువ లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది.
మన వాళ్ళకి మన వాళ్ళు ఎలాంటివి ఇష్టపడతారో అలాంటివే తీసుకురావాలి కదా అక్క మనం కూడా.
<laughs> అంతే కదా మరి. చూడండి మళ్ళీ నెక్స్ట్ సిరోస్కి డైమండ్స్తో మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు బనారస్లో సూపర్ డూపర్ చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కుచ్చుకోవడం అట్లాంటి ఏం లేదు, సాఫ్టీగా ఉంది కదా.
లేదు లేదు అట్లా ఏమీ ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది అక్క, మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా.
బాగుంది బాగుంది శారీ మాత్రం. మీకు లైట్ ఫోక్స్ చూడండి, లైట్ లేకుండా మనకి ఎంత బాగా కనబడుతుంది అంటే అంత బాగా కనబడుతుంది. ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి అన్ని, ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. బట్ ఎంత టైం సరిపోదు కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ పైన నెంబర్కి ఫస్ట్ కాల్ చేయండి, నాతో మాట్లాడండి. నాతో మాట్లాడితే మీకు ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది, ఎక్కడ ఎలాంటివి వెళ్తున్నాయో మాకంటూ ఒక ఐడియా ఉంటుంది కాబట్టి. సో మీరు ఎలా చేస్తే మీరు మీ బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుందో మేము అలా కొన్ని ఐడియాస్ ఇస్తాము, మీకు సపోర్ట్గా ఉంటాము.
Okay okay thank you so much Anu గారు. అభిరుచి నుంచి ఎప్పుడు క్రెడిట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాయి, ఎందుకంటే అంత మంచి న్యూ కలెక్షన్స్ తీసుకొని వస్తున్నట్టు. ఈసారి పట్టులో కూడా చాలా బాగున్నాయి, తక్కువ రేట్లలో కూడా ఉన్నాయి. Thank you so much అండి.
Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మీ సొంతమేగా, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా ఆమె చాలా డిస్టర్బెన్స్గా మనకు కస్టమర్స్ ఎక్కువ ఉండడం వల్ల మేము చాలా మటుకు చూపించలేకపోతే ఫాస్ట్ ఫాస్ట్ వీడియో చేసినాము. వీడియో చూడండి, మీకు రేట్లు కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే మీకు బెనిఫిట్ ఇచ్చేవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా మోర్ డిజైన్స్ ఉన్నాయి కానీ చాలా తొందర తొందర చూపించిన కస్టమర్స్ చాలా ఉండడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha dharur. Bye friends, keep smiling.